హైదరాబాద్లో గుండెపోటుతో ఖమ్మం జిల్లాకు చెందిన యువకుడు మృతి చెందిన ఓ విషాదకర ఘటన చోటు చేసుకుంది. షటిల్ ఆట ఆడుతూ ఒక్కసారిగా నేలకొరిగి కన్నుమూశాడు రాకేష్. వివరాల్లోకి వెళితే, ఖమ్మం జిల్లా తల్లాడకు చెందిన యువకుడు గుండ్ల రాకేష్ వయస్సు 25 సంవత్సరాలు. హైదరాబాదులో ప్రైవేట్ ఉద్యోగిగా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. తల్లాడ మాజీ ఉప సర్పంచ్ గుండ్ల వెంకటేశ్వర్ల కుమారుడైన రాకేష్ సాధారణంగా రోజూ సాయంత్రం ఆటకోసం నాగోల్ స్టేడియానికి వెళ్లడం అలవాటు. అప్పటిలానే మంగళవారం సాయంత్రం స్నేహితులతో కలిసి షటిల్ ఆట ఆడుతుండగా అకస్మాత్తుగా కుప్పకూలిపోయాడు. వెంటనే అప్రమత్తమైన స్నేహితులు అతన్ని సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే గుండెపోటుతో మరణించారని వైద్యులు నిర్ధారించారు. ఘటనా స్థలంలో అతని స్నేహితుల వాక్యాలు ప్రకారం, ఇంకా కాసేపట్లో ఆట ముగుస్తుందనుకున్నాం. హఠాత్తుగా కిందపడిపోయాడు. మమ్మల్ని వదిలిపోతాడనుకోలేదని వాపోయారు. చిరునవ్వుతో అందరితో కలవలసే స్వభావంతో ఉండే రాకేష్ ఆకస్మిక మరణంతో స్నేహితులు, బంధువులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. సోషల్ మీడియాలోనూ రాకేష్కు శ్రద్ధాంజలులు వెల్లువెత్తుతున్నాయి. ఆరోగ్యవంతంగా కనిపించే యువకులు కూడా అకస్మాత్తుగా గుండెపోటుతో మరణిస్తున్న ఘటనలు ఇటీవల అధికమవుతున్నాయి. ఇది ప్రజలందరికీ హెచ్చరికగా భావించాలి. సాధ్యమైనంతవరకు ప్రశాంతంగా ఉండే వాతావరణాన్ని ఆస్వాదించటం నేర్చుకోవటం ప్రతి ఒక్కరూ పాటించాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇది ఖమ్మం యువకుడు అకాల మరణానికి సంబంధించి వివరాలు. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.